పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా పేద ముస్లింలకు పౌష్టికాహారం అందించాలన్న ముఖ్య లక్ష్యంతో Imam Ibn Baz educational and welfare society నెల రోజులకు సరిపడా సరుకులు పంపిణీ చేయటం ముదావహమని టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి మహ్మద్ ఫతాఫుల్లా అన్నారు. విజయవాడలోని ఐదు వందల పది మంది ముస్లింల కుటుంబానికి సరుకులు పంపిణీ చేస్తున్నారని చెప్పారు. ఎంతో పవిత్రమైన మాసమైన రంజాన్ మాసంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయటం అభినందనీయమన్నారు.
పాతబస్తీ గణపతిరావు రోడ్లోని ఏఎస్ గ్రాండ్ ఫంక్షన్ హాల్లో Imam Ibn Baz educational and welfare society ఆధ్వర్యంలో ఉపవాసం ఉండే పేద ఐదు వందల పది ముస్లిం కుటుంబాలకు రంజాన్ రేషన్ కిట్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి మహ్మద్ ఫతాఫుల్లా ముఖ్య అతిథిగా పాల్గొని కిట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఫతాఫుల్లా మాట్లాడుతూ Imam Ibn Baz educational and welfare society సామాజిక స్పృహతో పేద ముస్లింలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం హర్షణీయమన్నారు. రేపటి నుండి రంజాన్ మాసం ప్రారంభమవుతుందని, నెల రోజుల పాటు ముస్లిం సోదరులు ఉపవాసం ఉంటారని, పేద ముస్లింలు పౌష్టికాహారం అందించే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారని చెప్పారు. విజయవాడలోని ఐదు వందల మంది ముస్లింలకు కుటుంబానికి సరిపడా నెల రోజుల పాటు ఈ సరుకులు వస్తాయన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల కుటుంబాలకు సరుకులు పంపిణీ చేస్తున్నారని చెప్పారు. ఎంతో పవిత్రమైన మాసమైన రంజాన్ మాసంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయటం అభినందనీయమన్నారు. అనంతరం Imam Ibn Baz educational and welfare society అధ్యక్షులు మౌలానా సయ్యద్ అహ్మద్ మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసాన్ని ముస్లింలు పవిత్రంగా జరుపుకోవాలన్న ఉద్దేశంతో నిత్యావసర సరుకులు పంపిణీ చేశామని వివరించారు.
ఈరోజు విజయవాడ నగరంలో Imam Ibn Baz education and welfare society ద్వారా ఒక బ్రహ్మాండమైన సామాజిక స్పృహతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రేపు నుంచి రంజాన్ నెల ప్రారంభమవుతుంది. ముప్పై రోజులు ఉపవాసాలు ఉంటారు. ఉన్నవాళ్ళు భోజనాలు తెచ్చుకుంటారు, పౌష్టిక ఆహారం తిని ఉపవాసాలు ఉంటారు. కానీ at the same time ముస్లిం సమాజంలో పేదలు కూడా ఉన్నారు. ఆ పేదలు కూడా ఉపవాసాలు ఉండాలి, వాళ్ళు కూడా పుణ్యం సంపాదించాలి అని ఆలోచించి ఈ సంస్థ ఏదైతే సొసైటీ ఉందో, Imam Ibn Baz welfare and education society ఉందో, ఆ సొసైటీ యొక్క అధ్యక్షులు మౌలానా సయ్యద్ అహ్మద్ గారు ఆలోచించి ఈరోజు ఐదు వందల ముస్లిం పేదలకు రంజాన్ కిట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే అందులో బియ్యం, పంచదార, కందిపప్పు, మంచి నూనె, ఏదైతే టీ ఆకు, ఏదైతే నిత్యావసర వస్తువులు ఉన్నాయో ఇవన్నీ ఒక కుటుంబానికి ఒక నెలకు సరిపడే సరుకులను ఈరోజు అందజే అందజేయడం జరిగింది. విజయవాడ నగరంలో ఐదు వందల మందికి అందజేయడం జరిగింది. అలాగే రాష్ట్రంలో ఇంకా నాలుగు ఐదు నగరాల్లో దాదాపు పదిహేను వందల కుటుంబాలకు ఈ సంస్థ ద్వారా రంజాన్ కిట్స్ను ఈరోజు అందజేస్తున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సంస్థ మౌలానా సయ్యద్ అహ్మద్ గారికి, సంస్థ సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.